Sir. Okay, right.
ఉపాధ్యాయ మరియు అధ్యాపక మిత్రులకు నమస్కారం. ఈరోజు జరుగుతున్న ఉపాధ్యాయ కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఉపాధ్యాయ పరిధిలో ఉన్న ఉపాధ్యాయ మిత్రులు తెలియజేయడం ఏమనగా, నిజంగా ఇది ఉపాధ్యాయ లోకానికి పెద్ద ఎన్నిక. ముఖ్యంగా ఈరోజు ఒక సామాన్య ఉపాధ్యాయునికి, ఒక కార్పొరేట్ ప్రైవేట్ వ్యాపార వ్యక్తికి మధ్య జరుగుతున్న పోరు. ఈ పోరులో ఉపాధ్యాయ లోకం అంతా కూడా ఏకమై ప్రతి ఒక్కరూ ఉపాధ్యాయుని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ సోదర ఉపాధ్యాయ సంఘంతో పాటు ప్రతి ఉపాధ్యాయుడు కూడా గెలిపించుకుంటామని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా ఇంకా ఎలాంటి ఆలోచన ఉన్నా ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క ప్రభుత్వ ఉపాధ్యాయుని గెలిపించుకోవాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు పోలింగ్ శాతం చూస్తే కూడా చాలా అద్భుతంగా పొద్దున్న నుండి చాలా బ్రహ్మాండంగా వస్తున్నారు. ఒక హాఫ్ అన్ అవర్లో ఒక్కొక్క బూత్లో 50 పైనే వచ్చారు. నిజంగా ఇది ఉపాధ్యాయుల్లో పెద్ద మార్పు. ఈ మార్పు ఒక ప్రత్యేకంగా పోయి రేపు రానున్న రోజుల్లో ఏదైతే రాజకీయ పార్టీలు ఈరోజు ఉద్యోగ వ్యవస్థలకు వస్తున్నాయో వాళ్ళందరికీ భయపడేలా ఒక హెచ్చరిక ఉండాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ విషయంలో మీరు ఆలోచించి నిర్ణయం తీసుకొని బాగా ఆలోచించండి. ఇది మళ్ళీ మళ్ళీ రావాలంటే రాదు. ఒక్కసారి వాళ్ళు వచ్చిరంటే రానున్న రోజుల్లో ఉపాధ్యాయుడైన వాడు శాసనమండలికి పోయే అవకాశం కూడా లేదు. కాబట్టి మీరందరూ ఈ విధంగా ఆలోచించి ఉపాధ్యాయుని గెలిపించుకుందాం, ప్రతి ఒక్క ప్రభుత్వ బడిని కాపాడుకుందాం. కాబట్టి మీరందరూ బాగా ఆలోచించి మరి నాకు పిఆర్పిఎస్ అభ్యర్థిని వంగ మహేందర్ రెడ్డిని నాకు మీరు మొదటి ప్రాంత ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. Thank you. అదేవిధంగా బ్యాలెట్ పేపర్లో ఉన్న సీరియల్ నంబర్ 12 పక్కనే వంగ మహేందర్ రెడ్డి ఉంటుంది. ఆ పక్కనే నా ఫోటో ఉంటుంది. ఆ ఫోటో పక్కనే 1 నంబర్ వేసి నన్ను ఆశీర్వదించండి. Thank you.